ఆయన ఒక మహానటుడు నన్ను ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు ఒక దశకంలో నేను కోట శ్రీనివాసరావు బాబు మోహన్ మేముగ్గురం ప్రతి సినిమాలో ఉండేవాళ్ళం రోజుకు పద్దెనిమిది ఇరవై గంటలు పనిచేసేవాళ్ళం ప్రతి Last forty years, four decades ago. Are a focus? No, not a problem. కోట లేడు అంటే నమ్మలేకపోతుంది నటన ఉన్నంత కాలం కోట ఉంటాడు వాడుకు నట రాజిపోతు మహానుభావుడు ఏ విషయాన్నైనా నిర్మోహాటంగా మాట్లాడే వ్యక్తి అటువంటి వ్యక్తిని కోల్పోవడం భారతదేశానికే నటన లోకానికి చేరే లోటు చివరిగా